Hi guys, welcome to our channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నా, ఎందుకంటే ఈ మధ్య రైడ్స్ రావట్లేదు, అందుకే కొంచెం గ్యాప్ వచ్చింది.
హలో హలో
నాకైతే ఫస్ట్ రైడ్ వచ్చింది. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన.
మేడం, లొకేషన్ కొంచెం పెట్టించాను లోపలికి.
కస్టమర్ లొకేషన్ కొంచెం ముందుకు పెట్టిర్రు, వాళ్ళు కాల్ చేసి మళ్ళీ బ్యాక్ సైడ్ అని చెప్తే మళ్ళీ రిటర్న్ వచ్చాను నేను.
ఓటీపీ ఎంత madam? O T P.
O T P two one four nine two one four nine.
కూర్చోండి. ఓకేనా?
నేనైతే మేడంని పికప్ చేసుకున్నా. డ్రాప్ లొకేషన్ వచ్చేసి నైన్ కిలోమీటర్ చేంజ్ ఉంది. మీరు ఇంకొకటి ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని జర సపోర్ట్ చేయండి. మరి చూస్తున్న వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబర్స్ ఏమో చాలా తక్కువ ఉన్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇంకేదైనా మీ వాల్యుబుల్ సజెషన్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను నియర్ బై డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. అయితే మనకి నైన్ కిలోమీటర్స్కి అమౌంట్ ఎంత వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్.
ఫోన్పే చేస్తారా?
స్కానరా నంబర్?
స్కానర్.
లేదు లేదన్న, ఇవాళ రాదు.
ఎంత చూపించింది?
సెవెంటీ వన్ ఇక్కడ చూపిస్తుంది కదా,
సెవెంటీ.
వన్ ఇక్కడ చూడండి. Thank you madam.
Ola లో మనకైతే సెవెంటీ వన్ రూపీస్ చూపించింది అమౌంట్. కస్టమర్ దగ్గర సెవెంటీ వన్ రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాం. నాకైతే సిక్స్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు, టూ రూపీస్ కట్ చేసుకున్నాడు. నెక్స్ట్ పికప్కి అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా ola రైడే మనకు. ఇది కూడా Ola నే వచ్చింది. ఇది కూడా నైన్ కిలోమీటర్ వచ్చింది.
Four eight five eight.
ఇప్పుడు నేనైతే మేడంని పికప్ చేసుకున్నా. మరి ఈ రైడ్ కూడా నైన్ కిలోమీటర్స్ ఉంది. మరి నైన్ కిలోమీటర్స్ మనకు ola ఎంత ఇస్తుందో ఒకసారి డ్రాప్ లొకేషన్ వరకు వెళ్ళినాకైతే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ola కూడా తక్కువ ఇస్తుంది అమౌంట్, మైనస్ బ్యాలెన్స్ చేస్తున్నాడు. ఒక్కొక్కసారి ఏమో మనకు మంచిగా ఇస్తున్నాడు ఓలాలో కూడా. ఇంకా రైడ్స్ అయితే ఇక చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్, అస్సలు రైడ్సే వస్తలేవు. ఎంతోసేపు నిలబడి నిలబడి నిలబడిన తర్వాత ఒక రైడ్ వస్తుంది. ఆ ఒక్క రైడ్ వచ్చిన తర్వాత మళ్ళీ రైడే వస్తలేదు. ఇంకా అట్లా అనేసి నేను చాలా తక్కువ చేస్తున్నా ఈ మధ్యలో. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. ఇప్పుడు మేడంని డ్రాప్ చేసినాక మనకు ఎంత అమౌంట్ వస్తుందో చూద్దాం. మేడం అయితే స్కాన్ చేస్తున్నారు, కొంచెం వెయిట్ చేద్దాం. మేడంకి అయితే ఫిఫ్టీ వన్ రూపీస్ చూపించింది. ఫిఫ్టీ వన్ రూపీస్ అయితే మేడం మనకు స్కాన్ చేసేసిండ్రు. మనకైతే ola ola నుంచి అయితే ఇంకా అమౌంట్ యాడ్ అయ్యి మనకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఈ రైడ్కి నాకు. ఇంకొక రైడ్ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ రైడ్ వచ్చేసి rapido rapido లో వచ్చింది రైడు. పికప్ లొకేషన్ వచ్చేసి టూ కిలోమీటర్ ఉంది. ఇంకా మనకు రైడ్స్ వస్తలేవు కదా, ఇక టూ కిలోమీటర్ లాంగ్ అయినా సరే అని పికప్ చేసుకున్నా. డ్రాప్ వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ చేంజ్ ఉంది. నేనైతే ఇక పికప్ లొకేషన్ దగ్గరకు వచ్చిన, ఇక్కడ గేట్ ఏమో క్లోజ్ ఉంది. ముందు నుంచి ఏమైనా రోడ్ ఉందేమో అని చెప్పేసి ముందుకు వెళ్ళిన, ఇక్కడ ముందు కూడా రోడ్ లేదు. సరే అనేసి మళ్ళీ బండి టర్న్ చేసుకొని ముందుకు వచ్చిన. ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేసేసారు. మరి ఆ కాలనీలోకి ఎట్లా ఎంటర్ అవ్వాలో అర్థం కాలేదు నాకు. సరే ఒకసారి ఆలోచించి కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము, ఇంకేదైనా వే ఉండొచ్చు అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళిన. ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసింది కాలనీలోకి. సరే అనేసి మళ్ళీ ఇక్కడ కాలనీ దగ్గరకు వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ పర్మిషన్ తీసుకొని
బైక్ బుక్ చేసుకోరు లోపల నుంచి. rapido బైక్ బుక్ కర్ లియా.
మనమైతే ఇప్పుడు ఇక లోపలికి అయితే కాలనీ లోపలికి ఎంటర్ అయినాం. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్లోనే ఉన్నారు కస్టమర్ లొకేషన్ అయితే. చూద్దాం మరి మన లొకేషన్ పోయినాక మరి కస్టమర్ మనల్ని వెయిట్ చేపిస్తాడా, వెంటనే వస్తారా చూద్దాం.
లొకేషన్ అయితే ఇదే పెట్టిర్రు. మరి ఇక్కడైతే కస్టమర్ ఎవరు కనబడట్లేదు. ఒకసారి అయితే మనం కస్టమర్కి కాల్ చేద్దాం. కస్టమర్కి అయితే కాల్ చేసిన కస్టమర్ రెస్పాన్స్ అవ్వలేదు. ఇంకా మెసేజ్ అయితే పెట్టిన, మెసేజ్ పెట్టినా కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మెల్లగా కస్టమర్ వచ్చిండ్రు. ఇక అప్పుడు నేను ఈ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి అది మొత్తం వెయిట్ చేసిందంతా కట్ చేసి మీకు షార్ట్లో చూపిస్తున్నా. కస్టమర్ కస్టమర్ అయితే వచ్చేసారు మన దగ్గరికి. ఇప్పుడు కస్టమర్ని అయితే పికప్ చేసుకున్నాం. మేడం అయితే సెండ్ ఆఫ్ చెప్పడానికి టైం పడుతుంది. ఇక ఈ ఈ వర్క్ చేయాలన్నా ఈ రైడ్స్ చేయాలన్నా కొంచెం ఓపిక పేషెన్స్ అనేది ఎక్కువ ఉండాలి. ఇంకా కొందరు అయితే రైడ్ బుక్ చేసుకొని దాంట్లో మనకు పార్సల్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు పార్సల్ అయితే ఎక్కువ ఛార్జెస్ పడతాయి, రైడ్స్ అయితే వాళ్ళకి తక్కువలో పడతాయని వాళ్ళు అట్లా అప్పుడప్పుడు బుక్ చేస్తూ ఉంటారు. కస్టమర్ అయితే పికప్ చేసుకున్నా. ఇక డ్రాప్ లొకేషన్ వచ్చేసి మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది. మరి ఇంకేదైనా షార్ట్ కట్ ఉంటే మరి షార్ట్ కట్లో వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి rapido లో వచ్చింది రైడు. ఈ rapido లో అంటే మనకు ola కంటే ఇది అమౌంట్ తక్కువనే ఇస్తాడు rapido లో. మరి rapido లో తక్కువ ఎందుకు ఇస్తాడో తెలియదు కానీ ola అయితే మంచిగానే ఇస్తాడు. కానీ rapido కొంచెం తక్కువ ఉంటాయి rapido లో రేట్స్. మళ్ళీ rapido లో కమిషన్స్ అనేది ఎక్కువ కట్ చేసుకుంటారు rapido వాళ్ళు. మరి ఇప్పుడైతే డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్దాం. వెళ్ళిన తర్వాత మరి ఈ రైడ్కి మనకి ఎంత వస్తుందో చూద్దాం. మొత్తం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. మరి పోయిన తర్వాత మనకి ఎంత వస్తుంది, మనకెంత ఇస్తాడు, మరి కస్టమర్ దగ్గర ఎంత తీసుకుంటాడో క్లియర్గా మీకు చెప్తా. నియర్ బై డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే నాకు డ్రాప్ లొకేషన్ ఉంది. అంటే ఇంకొక వన్ కిలోమీటర్ దాకా ఉంటుంది దాదాపు. అంటే లోపల లోపల కాలనీ లోపలికి వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మీరందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్. ఇలా సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా సపోర్టింగ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్ కూడా తొందరగా గ్రో అవుతుంది. కొంచెం మీరు సపోర్ట్ చేయండి, ఒక లైక్ కొట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. ఇంకేదన్నా నాకు చెప్పాలి మీరు, ఇంకేదన్నా వీడియోలో ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా ఏదన్నా ఉన్నా మీరు చెప్పాలని నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్లో చెప్తే నేను దాన్ని నెక్స్ట్ టైము సెట్ చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే మనకు ola లో అమౌంట్ వచ్చేసి మంచిగా ఉంటుంది కానీ రైడ్స్ తక్కువ ఉంటాయి. rapido లో వచ్చేసి కొంచెం రైడ్స్ బాగానే ఉంటాయి కానీ కమిషన్ బాగా తీసుకుంటారు వాళ్ళు. rapido వాళ్ళు కమిషన్ కట్ అయిన తర్వాత మాకు తక్కువ అమౌంట్ వస్తుంది. ఇక దాంట్లో మనకు చేయాలన్న ఇంట్రెస్ట్ అనేది అంత ఉండదు అనమాట. అందుకే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం ola కి అయితే ఇస్తున్నాను నేను. ఇక సెకండ్ వచ్చేసి rapido. ubar లో అయితే చేయట్లేదు నేనైతే, ubar లో చేయట్లేదు. ఎందుకంటే స్టార్టింగ్ వాళ్ళు జీరో కమిషన్ ప్లాన్ అని చేసి దాంట్లో ఏం చేశారంటే daily twenty three rupees cut చేసుకొని ఒకటే రైడ్ ఇచ్చిండు. నాకు ఇవ్వలే రైడ్స్, చాలా చాలాసార్లు రైడ్లు పడలే నాకు ఎందుకు. అందుకే అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది ubar మీద. అందుకే నేను ఎప్పుడు చేసినా ola కానీ rapido కానీ చేస్తాను. ఈ రైడ్కి అయితే కస్టమర్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేసిండు rapido. నాకు వచ్చేసి forty rupees seventy seven paisa నాకు ఇచ్చిండు. అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ లొకేషన్కి మనకు forty rupees seventy seven paisa ఇచ్చిండు. కస్టమర్కి అయితే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వేసిండు. అంటే ఆల్మోస్ట్ ఫోర్టీన్ రూపీస్ కస్టమర్ దగ్గర మనకి కమిషన్ తీసుకుండు. అంటే మనకు ఇచ్చేదానికంటే ఎక్కువ ఫోర్టీన్ రూపీస్ కస్టమర్కి ఎక్కువ పడ్డది. అందుకే కొంచెం rapido లు చేయాలంటే నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించేది. అందుకే మ్యాక్సిమం అయితే ola నే చేస్తా, ola కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే ఈ rapido లకు ఎప్పుడో తప్పదు, మనకు ఏ రైడ్స్ పడతలేవు, ఎక్కువసేపు వెయిట్ చేసిన అన్నప్పుడు rapido ఆన్ చేస్తా. అప్పటి వరకు అయితే ola నే. వీడియో లాస్ట్ వరకు చూసిన వారందరికీ కూడా thanks అండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.